Hi, I'm Prakash. ఈ రోజు మనం sudhar cars museum లో ఉన్నాము. ఇది గిన్నిస్ వరల్డ్ రికార్డ్ లో హోల్డర్ అన్నమాట. సో ఇక్కడ డిఫరెంట్ ఆటోమొబైల్స్ ఉన్నాయి, పెద్ద పెద్ద cars, పెద్ద పెద్ద బైక్స్ అన్ని ఉన్నాయి. చిన్నపిల్లలు ఆడుకోవడానికి డిఫరెంట్ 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 ఆటోమొబైల్స్ వాటిని మోడిఫై చేసి చేశారనమాట. ఇక్కడ పెద్ద పెద్ద సైకిల్స్ కూడా ఉన్నాయి. ఇక్కడ చూస్తుంటే చిన్నపిల్లలకైతే చాలా బాగా అనిపిస్తది. ఈ మ్యూజియం కి జనాలు కూడా వాళ్ళ ఫ్యామిలీస్ తో వస్తున్నారు. చిన్నపిల్లల్ని ఆ cars లో బైక్స్ మీద కూర్చోబెట్టి ఫోటోలు తీయడం ఇక్కడ చాలా చూడముచ్చటగా. ఇప్పుడు ఈ మ్యూజియం లో ఎన్ని రకాల cars, ఎంత డిఫరెంట్ cars ఉన్నాయో చూద్దాం ఒకసారి. సో అలానే Guinness World Record holders, title holders అని చూడొచ్చు. ఇక్కడ చూస్తుంటే పెద్ద కార్, వింటేజ్ కార్ ఉంది. అలానే ఒక లాంగ్ స్కూటర్, స్కూటర్ మీద ఆల్మోస్ట్ ఒక 20 పీపుల్ కూర్చోవచ్చు. ఇక్కడ చూసినట్లయితే ఒక లేడీ షూ చాలా డిఫరెంట్ గా డిజైన్ చేసి పెట్టారు. అది స్కూటర్ కి అటాచ్మెంట్ అయి ఉంది. అలానే చూడొచ్చు ఇంకో షూ ఇక్కడ. ఈ షూస్ డిజైన్ అయితే డిఫరెంట్ గా ఉంది. సో చిన్న చిన్న ఇది cart, go kart machine అన్నమాట. చూసినట్లయితే పెద్ద బైక్, ఇంత పెద్ద బైక్ ఎప్పుడు చూసి ఉండరు. It has tractor wheels, tractor tyres ఉన్నాయి దీనికి. చాలా అవసరం ఉంది ఇది చూస్తుంటే. Different different varieties, very unique designs అన్నమాట. ఈ వింటేజ్ కార్ ని చూడొచ్చు. ఇంకా లోపలికి వెళ్ళి చూస్తే ఇంకా చాలా డిఫరెంట్ వెరైటీస్ ఉన్నాయి. ఇక్కడ ఫుడ్ స్టాల్ లాంటిది కూడా ఉంది. స్కూటర్స్, ఇక్కడ వింటేజ్ చూడొచ్చు. Dirt bikes, Yamaha RX 100, design and manufactured in the year 1987. World War II paradrop collapsible cycle అంట. వరల్డ్ వార్ 2 లో ఉన్న సైకిల్ ఇక్కడ కూడా ఉంది. రాయల్ ఎన్ఫీల్డ్ 500 cc model ఉంది. వెరీ యూనిక్ మోడల్, 2000లో మోడల్, ఆల్మోస్ట్ 24 ఇయర్స్ అవుతుంది. దానికి అటాచ్మెంట్ కూడా ఉంది. Cans, Willys Junior World War II paradrop collapsible motorcycle అన్నమాట. చిన్న మోటార్ సైకిల్ వరల్డ్ వార్ 2 ఇది. అలానే మనం చూడొచ్చు పెద్ద జీప్, ఫోర్డ్ జీప్స్ ఉన్నాయి. ఇక్కడ బోర్డ్స్ ఉన్నాయి. ఏవైతే ఇక్కడ ఉన్న వెహికల్స్ ఉన్నాయో వాటి ఫొటోస్ విత్ ఆర్మీ పీపుల్ కూడా ఉన్నాయన్నమాట.
దీంట్లో ఇక్కడైతే మొత్తం మిలిటరీకి సంబంధించిందే ఉంది. వెరీ ప్రీషియస్ అనమాట. వింటేజ్, ఇదంతా vintage things. Norton 1944 model with side car అనమాట. This is side car, two wheeler with side car అంట. My God, Sudha cars మ్యూజియంలో వరల్డ్ వార్ 2 కలెక్షన్ ఇదంతా. ఇప్పుడు మనం చూస్తున్నంత వరల్డ్ వార్ 2 కలెక్షన్. అండ్ చూసినట్లయితే గణేష్ ఆన్ ర్యాట్. ఈ ర్యాట్ కూడా ఒక మెషిన్ లాగా ఉంది. డిఫరెంట్ డిజైన్స్, దానికి స్పీకర్స్ యొక్క మ్యాగ్నెట్ స్పీకర్స్ వి ఇయర్స్ లాగా డిజైన్ చేసి పెట్టారు. మొత్తం డిఫరెంట్ గా డిజైన్ చేసి కిరీటం కూడా, కిరీటంలో ఓం, ఐస్ చూడొచ్చు మనం, దంతాలు చూడొచ్చు. వీటికి లైట్స్ తో డెకరేట్ చేశారు. మినీ జీప్, చాలా చిన్న జీప్ ఇది. వీళ్ళ దగ్గర డిఫరెంట్ కలెక్షన్ ఉంది. రాయల్ క్రాంప్. మనం ఇంకా లోపలికి వెళ్ళి చూస్తే చాలా వెరైటీ ఆఫ్ cars ఉన్నాయి. Vintage collection, wooden body Rolls Royce. Oh my God, that is wooden body Rolls Royce అంట. చిన్న చిన్న సైకిల్స్, డిఫరెంట్ డిజైన్స్ సైకిల్స్ ఉన్నాయి. పక్క చిన్న చిన్న cars, Rolls Royce model 1911 silver ghost అంట. Think this is the Rolls Royce. ఇంకా చాలా ఎక్కువ ఉన్న కార్ కలెక్షన్ ఇదే. కింగ్స్ క్యారేజ్ చూడొచ్చు, కింగ్స్ క్యారేజ్ అంట. అలానే ఇంకా లోపలికి వెళ్ళి చూస్తే మనకి ఇంకా లాట్ ఆఫ్ కలెక్షన్ ఉంది. చాపర్ ఉంది, mini Rajdoot 175 cc design and built year 1984. ఇది మినీ రాజ్దూత్ అంట. స్క్రాంబ్లర్ చూడొచ్చు మనం. My God, different bikes ఇవి. Scrambler bike with extra seat, big seat, fun cart.
ఇంజన్ వచ్చేసి 150 cc, speed 80 kilometers per. Fun cart, I think అది ఫన్ కార్ట్ అనుకుంటా. ఇది వచ్చేసి cycle train, 6 seater, speed 20 kilometers per hour పోతుందంట. 1986 మోడల్. ఇక్కడ చూడొచ్చు, condom bike. Oh my god, this is different design. మనం ఇంకా చూడొచ్చు wallet, women wallet, bag car అంట. సో లిప్స్టిక్ బైక్ కూడా చూడొచ్చు మనం. ఫన్ కార్ట్ 50 cc. అక్కడ చూసినట్లయితే మనకు షూలో వెహికల్ కూడా ఉంది. It's a very big shoe. My god. ఇక్కడ చూడండి మీరు sofa set, moving sofa set కూడా చూడొచ్చు. ఇంత యూనిక్ డిజైన్స్ మనం అక్కడ చూసినట్లయితే కార్ షోలో Sudha car show owner moving sofa set లో కూర్చొని చూస్తున్నాడు. Brinjal car, helmet car, VC car, 5 wheeler. ఇలాంటి గొప్ప డిజైన్ ఓన్లీ సుధా కార్స్కే సొంతం. ఆల్రెడీ మనం డెమోలో చూసినట్లయితే ఆల్రెడీ దానిలో కమోడ్లో కూర్చొని డ్రైవ్ చేస్తున్నారు అతను. ఇక్కడ చెస్ బోర్డ్ కార్ కూడా ఉంది. మగ్ కార్ కూడా ఉంది. ఇండియా స్మాలెస్ట్ ట్రైన్ కూడా ఉంది ఇక్కడ. ఆల్మోస్ట్ వింటేజ్ ఎక్విప్మెంట్స్ అన్నీ ఉన్నాయి ఇక్కడ. చూసినట్లయితే radio, telephone, radio sets. Okay, ఇంకా లోపలికి వెళ్ళి చూస్తే ఇక్కడ మనం చూడొచ్చు book car, engine 50 cc, speed 30 kilometers per hour ఉంది. డిజైన్ వచ్చేసి 2013 మోడల్. పెన్సిల్ బైక్ ఉంది, ఫౌంటైన్ పెన్ బైక్ ఉంది, షార్ప్నర్ కార్ ఉంది, ఎరేజర్ కార్, ఇంకా చాలా ఉన్నాయి. Football car, Basketball car, tennis ball car, golf ball car. చాలా డిఫరెంట్ యూనిక్ డిజైన్స్ ఉన్నాయి ఇక్కడ. బ్యాట్ కార్ కూడా చూడొచ్చు. Snooker, mobile snooker table car, Shivalingam car. My God, ఈ డిజైన్ అయితే ఎప్పుడు చూడలేదు.